ప్రముఖ మా టీవీ సీరియల్ gunde ninda gudi gantaluలో మరోసారి ఉత్కంఠ భరితమైన ఎపిసోడ్ ప్రసారమైంది. శుక్రవారం నాటి ఎపిసోడ్లో ప్రభావతి తన డాన్స్ స్కూల్ కోసం ఇల్లు అద్దెకివ్వమని మీనాక్షిని అడుగుతుంది. మొదట మీనాక్షి అంగీకరించకపోయినా ఇంట్లో పని పాట లేకుండా ఖాళీగా కూర్చోవడం కంటే డాన్స్ స్కూల్ పెట్టుకోవడం మంచిదని భావించి తన ఇంటిని ఇవ్వడానికి ఒప్పుకుంటుంది. మరుసటి రోజు అందర్నీ ఇంటికి త్వరగా రమ్మని పిలుస్తుంది ప్రభావతి. మొదట సత్యం వచ్చి ఎందుకమ్మా ఇంత అర్జెంటుగా పిలిచావు అని అడుగుతాడు. మీనా చిరునవ్వుతో అత్తయ్య కొత్త అవతారంలో కనిపించబోతున్నారు అని అంటుంది. పాత పెళ్లాన్ని కొత్తగా చూస్తానా అంటూ సత్యం వెటకారంగా ప్రశ్నిస్తాడు. అప్పుడు మీనా అత్తయ్య భరతనాట్యం స్కూల్ ప్రారంభించబోతున్నారు అని అంటుంది. ఆ వార్త విని సత్యం షాక్ అయిపోతాడు. ఈ వయసులో ఇలాంటి పనులు అని అయోమయంగా అడుగుతాడు. ఇంతలో బాలు, రవి, శృతి కూడా చేరుకుంటారు. సత్యం భూతం వస్తుందన్నట్లుగా జోక్ చేస్తూ భూతం కాదు మీ అమ్మ వస్తోంది అని అంటాడు. ఇంతలోనే గజ్జల శబ్దంతో ప్రభావతి భరతనాట్యం డ్రెస్లో కిందికొస్తుంది. ఆమె రూపం చూసి అందరూ ఆశ్చర్యపోతారు. ఇది నా అసలు స్వరూపం, నాట్యం నా ప్రాణం అంటూ ప్రభావతి డైలాగ్ విసురుతుంది. అప్పుడు శృతి, మీరు జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమాలో శ్రీదేవిలా ఉన్నారు అని పొగడ్డంతో ప్రభావతి మరింత రెచ్చిపోతుంది. పెళ్లి పేరుతో నా కళను తొక్కేశారు అంటూ సత్యంపై విరుచుకుపడుతుంది. తరువాతి రోజు ప్రభావతి డాన్స్ స్కూల్ ప్రారంభోత్సవం జరుగుతుంది. శృతి తల్లిని ముఖ్య అతిథిగా పిలవాలని అనుకున్నా కుదరదు. దాంతో సత్యం అసహనం వ్యక్తం చేస్తాడు. అయినా శృతితో దీపం వెలిగింపజేస్తుంది. తర్వాత రోహిణిని పిలుస్తుంది. ఆ తర్వాత మీనా గురించి వెటకారంగా మాట్లాడడంతో బాలు ఆగ్రహంతో నా భార్యను అందరి ముందు అవమానించావు అంటూ ఆవేశానికి లోనవుతాడు. మీనాను తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సత్యం అడ్డుకుని రిబ్బన్ కటింగ్ మీనా చేతులతో జరగాలి అని అంటాడు. కానీ ప్రభావతి మాత్రం గట్టిగా అవసరం లేదు అంటూ నిరాకరిస్తుంది. ఇలా ప్రభావతి మరోసారి మీనాను అందరి ముందు అవమానిస్తుంది. ప్రభావతి ఎన్నో ఆశలు పెట్టుకుని ప్రభావతి క్లాసికల్ డాన్స్ స్కూల్ అనే పేరుతో డాన్స్ స్కూల్ ప్రారంభించింది. తన ప్రతిభతో కృషితో ఆ స్కూల్ ద్వారా లక్షలు సంపాదించాలని కలలు కంటుంది. కానీ మొదటి రోజే క్లాస్ రూమ్ నిశ్శబ్దంగా కనిపించింది. ఒక్క విద్యార్థి కూడా రాకపోవడంతో ఆమె నిరాశగా క్లాస్ రూమ్ లో దోమలు ఈగలు కొట్టుకుంటూ తిరుగుతూ ఉంటుంది. ఈ విషయాన్ని గమనించిన మీనాక్షి వెటకారంగా ఇప్పటి వరకు ఒక్కరు కూడా జాయిన్ కాలేదా అని అడుగుతుంది. దాంతో ప్రభావతి ఇప్పుడే కదా స్కూల్ పెట్టింది, టైం పడుతుంది, వెయిట్ చేయాలి అంటూ సమాధానమిస్తుంది. ఇంతలోనే కాలింగ్ బెల్ మోగడంతో ప్రభావతిలో కొత్త ఆశ చిగురిస్తుంది. ఎవరో అడ్మిషన్ కోసం వచ్చారేమో అని ఉత్సాహంగా తలుపులు తెరుస్తుంది. కానీ తలుపు వద్ద మీనా, బాలు పువ్వులు పళ్ళు పట్టుకుని నిలబడి ఉండడాన్ని చూసి ఆశ్చర్యపోతుంది. వీళ్లు నన్ను ఎగతాళి చేయడానికి వచ్చారేమో అని అనుకుంటుంది ప్రభావతి. దాంతో లేదత్తయ్య, మేము నిజంగానే నాట్యం నేర్చుకోవడానికి వచ్చాం అని అంటుంది మీనా. దాంతో ప్రభావతి వ్యంగ్యంగా నాట్యం అంటే గజ్జి కట్టి తైతక్కలు వేయడం కాదు అని అంటుంది. మీనా వెంటనే అయితే నేర్పించి చూడండి అంటూ సవాల్ విసురుతుంది. నాతో సమానంగా చేయగలవా అని ప్రభావతి అడిగితే మీనా చేయగలను గురువుగారు అని ధైర్యంగా బదులిస్తుంది. బాలు కూడా కాదనకండి గురువుగారు అంటూ బ్రతిమిలాడతాడు. చివరికి ప్రభావతి కొంచెం గర్వంగా కొంచెం ఆసక్తిగా ఒప్పుకుంటుంది. మీనాకు భరతనాట్యం నేర్పించడం మొదలు పెడుతుంది.
ఈ విధంగా ప్రభావతి తన డాన్స్ స్కూల్లో మొదటి శిష్యురాలిగా మీనాను స్వీకరిస్తుంది. కొత్త గురు శిష్యుల బంధం సీరియల్లో ఎలాంటి మలుపుకు దారితీస్తుందో వేచి చూడాలి.